అమ్మని అమ్మ, అబ్బా ఓసిని స్టైలు మండా, ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావే? నేను ఇంక ఆడలేను, ఆగలేను, పక్క సర్దు.
చీ, పేపరేసిన లేదు, ఫీలింగ్ లేదు, ఎప్పుడు ఆడావిడే.
హడావుడేనే, నాలాంటి ప్రజాసేవకులకి క్షణం తీరుకుండదు.
మరి నేనెందుకో?
ఎందుకా కూర్చో. ఆ రోజుల్లో రాజులకి, ఈ రోజుల్లో నాలాంటి రాజకీయ నాయకులకి నీలాంటి ఖాతాలుండడం స్టేటస్ సింబల్. అది అవసరం కూడా.
ఏం టేటస్లే, నీ మాటలు నమ్మి ఉన్న మొగుడికి పాయసం పెట్టి చంపేశాను కదా. ఆడికి పుట్టినోడు మన రొమాన్స్ అడ్డమని నల్ల ముందు పెట్టి పిచ్చోడు చేసేశాను. నాకేం ఒరిగిందని?
ఏం ఒరిగిందా? ఏం ఇవ్వలేదని అడుగు. నగలు తక్కువ, మేడలు తక్కువ, పొలాలు తక్కువ.
అసలుదే తక్కువ, పరువు పెట్టేజీ.
అదేమిటి? అది నీ జాతి నా జాతి పట్టించుకోకూడని పదార్థం. రా,
ఏమ్మా ఏమ్మా, ఇది తలుపులు వేసేచ్చా? ఈ తలుపులు కూడా వేసైనా?
సర్లే, నువ్వు బయటికి వెళ్ళి ఉంచునే, ఎవరైనా వచ్చి అడిగితే ఇంట్లో ఎవరు లేరని చెప్పు.
అట్టాగే అట్టాగే. బాబాయ్ బాబాయ్, ఓ పావులా ఇవ్వు, అయితే కొనుక్కుంటా. చీ, ఇదొద్దు, నాకు పావులాయే కావాలి. బాబాయ్ బాబాయ్, అయితే కొనుక్కుంటాను.
ఈ పిచ్చాడికి వెంటనే పెళ్లి చేయాలి సుందరి.
ఎందుకో?
ఎందుకేమిటి, జీవితాంతం నీకు సేవలు చేసేందుకు పర్మనెంట్గా పని మనిషి కావద్దు.
నిజమే, మన సీక్రెట్ బయటపడితేను.
ఆ భయం నీకు అక్కర్లేదు. ఏ పేదింటి పిల్ల అయితే.
మరే మొన్న పేటలో కలరా వచ్చినప్పుడు అరుణ్ అని ఓ పిల్ల అందరికీ సేవలు చేసింది, పేద పిల్ల. అందుకనే ఇంకా పెళ్లి కాలేదు. ఆ పిల్లని చేస్తే ఎట్టా ఉంటదంట?
అమోఘమైన ఆలోచన. అలాంటి వాళ్ళైతే కుక్కిరి పెన్లా పడి ఉంటారు.
ఎట్టా?
ఇట్లా.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.